ఇప్పుడు లేకపోవటం నాకు కూడా కుటుంబానికి ఎంత బాధ ఉందో, డివిజన్ ప్రజలకు ఎంత బాధ ఉందో, ఆయన అభిమానించే వ్యక్తులుగా నాకు కూడా ఆ బాధ ఉంది. అయినా విధిరాతను తప్పించలేను కాబట్టి ఆయన చెప్పిన పనులు చేసి ఆయనకి మనసుకు శాంతి చేకూరాలనే దాంతో మనీషు, డివిజన్ ప్రజలు ఇంకా ఆయన చెప్పినటువంటి పనులు ఏం మిగిలి ఉంటే అవి కూడా నా దృష్టికి తీసుకురమ్మని చెప్పి మనీష్ గారిని కోరుకుంటూ, డివిజన్ ప్రజలందరికీ కూడా జగన్ ఏ మాట ఇచ్చారో ఆ మాట అన్నింటినీ కూడా పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం తప్పకుండా కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా మనసు పెట్టి పనిచేసే కలెక్టర్ గారు, అధికార యంత్రాంగం ఉంది. అదేవిధంగా మీరు కోరి తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. అందుట్లో నాకు ఈ అవకాశం కల్పించారు. తప్పకుండా జిల్లా అభివృద్ధితో పాటు ఖమ్మం నియోజకవర్గానికి ఏం కావాలో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి తప్పకుండా ఈ ప్రభుత్వంలో పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రేపు కొద్ది రోజుల్లోనే మొన్న ఏదైతే వరదలు వచ్చి ఖానాపురం నుంచి, బల్లేపల్లి నుంచి, బాలాపేట నుంచి వరద వచ్చి ఖమ్మం పట్టణాన్ని ఎట్ట ముంచెత్తిందో దానికి నివారణ ఉపాయంగా ఏం చేయాలో ఆలోచించి 200 కోట్లతోటి ఆ యొక్క సర్ప్లస్ నీళ్ళన్నీ కూడా దంసలాపురం మీదుగా మళ్ళీ మునేరుకి వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈఈ గారు చెప్పారు. ఆ కార్యక్రమాలు మొదలు పెట్టమని చెప్తున్నా. త్వరగానే ఈ వేసవికాలం లోపులోనే ఆ కాలువ పూర్తయితే రేపు భవిష్యత్తులో మళ్ళీ అటువంటి వరదలు వచ్చినా కూడా ఖమ్మం పట్టణానికి ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి 200 కోట్లతోటి యూజీడీ శాంక్షన్ చేశాం. తప్పకుండా అది కూడా త్వరలోనే ప్రారంభిస్తాను. అదేవిధంగా మనకి చరిత్ర ఇచ్చినటువంటి ఖమ్మం కిల్లా, వెలుగుమట్ల పార్కు, ఆ రెండింటిని కూడా అభివృద్ధి చేయాలని ఈరోజు వెలుగుమట్లకు కూడా ఒక 3 కోట్లు శాంక్షన్ చేశాం. అదేవిధంగా కలెక్టర్ గారు, మున్సిపల్ కార్పొరేషను కిల్లా మీదకి రోప్వే ద్వారా సందర్శకులు వెళ్ళి ఈ యొక్క పట్టణ సౌందర్యంతో పాటు సేదతీరి దాన్ని కూడా ఒక పర్యాటక క్షేత్రంగా తయారు చేయాలని చెప్పి దానికి కూడా సుమారు 30 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తే దాన్ని మాకు ఎంత వీలైతే అంత మున్సిపాలిటీ ద్వారా ఇస్తాం, మిగతాది ప్రభుత్వం ద్వారా ఇవ్వమని చెప్పి అది కూడా శాంక్షన్ చేసుకున్నాం. అతి త్వరలో ఈ సర్వే, ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాయో మొన్న ముఖ్యమంత్రి గారు, కలెక్టర్ గారు చెప్పినటువంటి రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, ఇందిరా ఆత్మీయ భరోసా కానీ, తప్పకుండా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి సర్వే జరుగుతుంది. కలెక్టర్ గారు ఆ పనిలో ఉన్నా కూడా మీకోసం, జగన్ కోసం ఈ వార్డుకు రమ్మంటే వచ్చారు. తప్పకుండా ఆ నాలుగు కార్యక్రమాలు 26వ తారీఖు తోటి సర్వే పూర్తవుతుంది. బెనిఫిషరీస్ కూడా సెలెక్ట్ అవుతారు. ఎంతవరకు పేదవాళ్ళకి ఇవ్వగలుగుతామో ఈ టర్ములో ఇవ్వగలుగుతాం. మిగిలిన వాళ్ళకు కూడా మళ్ళీ టర్ములో ప్రతి నిత్యం ఇది జరిగేటటువంటి కార్యక్రమం. రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఒకే రోజు అందరికి ఇవ్వలేకపోయినా కడు పేదవాడికి ముందు ఇచ్చి దాని తర్వాత అక్కడి నుంచి సర్వేలో వచ్చిన వాళ్ళందరికీ కూడా తపతపాలుగా తప్పకుండా అందరికీ న్యాయం చేయాలనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు, నాకు రాలేదనే బాధపడాల్సిన పని లేదు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడున్నటువంటి మోతాదులో ఇప్పుడు ఇస్తాం. మిగతా అన్నీ కూడా ప్రతిరోజు ఇంకా కలెక్టర్ గారికి వచ్చినటువంటి విజ్ఞప్తుల మేరకి వెరిఫై చేసి పేదవాళ్ళని ఎవరిని వదిలిపెట్టొద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ రకంగా ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నిన్నటి నుంచే పొలాలు సర్వే చేసేవాళ్ళు సర్వే చేస్తున్నారు, ఇండ్లు సర్వే పూర్తవుతుంది, ఇందిరమ్మ భరోసాలో సర్వే జరుగుతుంది. ఈ రకంగా ఇండ్లు అన్నిటికీ ఈ 4 కార్యక్రమాలు కూడా రేషన్ కార్డుతో సహా కొత్త వారికి పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. రేపు దయదలిసి భగవంతుడు ఉగాది నుంచి దుడ్డు బియ్యం కాదు సన్న బియ్యమే ఇయ్యాలనేది ప్రభుత్వం నిర్ణయం. రేషన్కు కూడా ఈరోజు మీరు ఎవరు తింటున్నా బియ్యం తింటున్నారా? రేషన్ బియ్యం ఏం చేస్తున్నారు? ఇంతే సంగతులా? అట్లా ఉండొద్దు. అంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు మీరు 5-6 రూపాయలకు అమ్మితే కొనుక్కునే తుమ్మల నాగేశ్వరరావు 10-12 రూపాయలకి మళ్ళీ ఆ మిషన్ పెట్టి మళ్ళీ 60 రూపాయలకు అమ్ముతుండు. అదే బియ్యం, మీ బియ్యం మళ్ళీ మీకే వస్తున్నాయి. కాకపోతే ఆడు కొద్దిగా పాలిష్ చేస్తుండు, మనకి తెలవట్లా. మనమేమో దొడ్డు బియ్యం మేము తినం, అమ్మేస్తున్నారు. మీ కష్టం అంతా పోతుంది, మీకు వచ్చే వనగూరులంతా పోతుంది. అట్లా ఏ పథకాన్ని కూడా అలవా సులవాగా వదులుకోవద్దు, దానికి న్యాయం చేయాలి. ప్రతి ఇంటికి ప్రతి మనిషికి ఇన్ని కిలోలు బియ్యం ఇస్తుంటే ఎంత బియ్యం ఖరీదు తల్లి? ఇప్పుడు మీరు తీసుకునే రేషన్ బియ్యం కాదు, కోటాలో ఎవడన్నా ఇస్తాడా? 50 రూపాయలు ఎవడన్నా రూపాయికి ఇస్తానంటే ఏమంటారా అండి? తప్పు కదా. అయినా సరే మీకు ఉపయోగపడాలని ప్రభుత్వం ఏ నిర్ణయం చేసిందంటే ఖర్చు అయినా సరే సన్న బియ్యమే ఇద్దాం వాళ్ళకు కూడా. పేదోళ్ళు కూడా, పేద పిల్లలు కూడా హాస్టల్స్లో కానీ స్కూల్స్లో కానీ సన్న బియ్యం తినాలి. ఇంత ఖర్చు పెట్టి మళ్ళీ అది కాకినాడ పోర్టుకి వెళ్తున్నాయి, దళారులు బాగుపడుతున్నారు తప్ప పేదలకు ఉపయోగం లేదు. ఆ నిర్ణయం కూడా తీసుకున్నాం. ఇందాక కలెక్టర్ గారు చెప్పారు, ఎప్పుడూ లేనటువంటి వరి ధాన్యాన్ని ఈ రాష్ట్రంలో పండించారు. సేకరించడం కూడా నిరుడు 1,40,000 టన్నులు అయితే ఏడు 2,40,000 టన్నులు, అంటే 1,00,000 టన్నులు ఎక్కువ కలెక్టర్ గారు కొనిపించారు. కొనిపించటమే కాదు, సన్నదాన్ని పండించిన వాళ్ళకి 500 రూపాయలు బోనస్ కూడా ఇచ్చాం. అంటే 500-600 కోట్లు ధాన్యం కొని సుమారు 160 కోట్లు, 160 కోట్లు వాళ్ళకి పండించినందుకు 500 బస్తాకి ఎక్కువ ఇచ్చాం క్వింటాలకి. అంటే రైతు కూడా ఆనందంగా ఉండవు. కొంతమంది రైతులు చెప్తున్నారు, ఇందాక కలెక్టర్ గారు చెప్పాడు, నాకు 2 లక్షలు వచ్చింది బోనస్, ధాన్యం కథ పోయింది, బోనస్ 2 లక్షలు వచ్చిందని చెప్తున్నారు. తిరుమలరావు గారు అమెరికా పోయిండు, అక్కడ ట్రంప్ కూడా ఇవ్వట్లేదు, జో బైడెన్ ఇవ్వట్లేదు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం యొక్క సంకల్పాన్ని అందరూ చక్కగా వినియోగించుకోండి. అందరికీ న్యాయం చేయటానికి మీ మనిషిగా నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ డివిజన్కి సంబంధించినటువంటి ప్రజలు జగన్ లేని లోటు తప్పకుండా.
జగన్ అభిమానించే వ్యక్తిగా ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నాగమణి గారు ఆ పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని సంతోషంగా, తప్పదు కానీ మనతోటి ఉండాల్సిన మనిషి ఈ వయసులో లేకపోవటం, ఈ సమయంలో లేకపోవటం నాకు బాధ అయినా తప్పదు, భగవంతుడి విధిరాతను మనం తప్పించలేం కాబట్టి ధైర్యంగా ఉండాలని చెప్పి ఆ కుటుంబాన్ని విజ్ఞప్తి చేస్తూ మీరు చెప్పిన పనులన్నీ పూర్తి చేస్తానని చెప్పి విజ్ఞప్తి.
తుమ్మల గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ డివిజన్లో నాన్నగారు లేకపోవడం అనేది ఒక పెద్ద లోటుగా మిగిలింది. ఆ లోటును పూడ్చడానికే మేము, నా కుటుంబం ఇక్కడ ఉండడం జరిగింది. ఆ బాధ్యతలన్నీ మా పైన వేసుకొని ఈ డివిజన్ ప్రజలకు ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకునే బాధ్యతను మేము తీసుకున్నాము. అలాగే నిన్న మంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఆయన ఇమీడియట్గా మన డివిజన్ కోసం 3,25,00,000 శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నిధుల్ని మనం సరిగ్గా వినియోగించుకొని ఇక్కడున్న ఎస్సీ గారు, వర్క్ ఇన్స్పెక్టర్లతో అందరితో మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చి ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ రోడ్లు ఉన్నాయి ముందుగా అవి పూర్తి చేసుకొని, దాంతోపాటు ఈ డివిజన్లో ఈ జయనగర్ కాలనీలో మట్టి రోడ్డు అనేటువంటిది లేకుండా చేయాలన్నది నాన్నగారి లక్ష్యం. మనం కూడా ఆ లక్ష్యం కోసం కృషి చేస్తూ డ్రైనేజీలు అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది, దాన్ని కూడా పూర్తి చేసి, దాంతోపాటు గుడి అనే ఒక చిన్న కార్యక్రమాన్ని నాన్నగారు ఉన్నప్పుడే మొదలుపెట్టారు. అది ఆగిపోవటం కూడా చాలా దురదృష్టకరం. దాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడి వారితో అన్ని పనులు పూర్తయ్యేలా చూసుకునే బాధ్యత మాది. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు.